Hi friends, welcome to our channel kondarenuka555. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సపోర్టింగ్ మీ. అలాగే ఇవాళ మన రెసిపీ వచ్చి చాలా ఈజీగా అండి, కేవలం 10 నిమిషాల్లో చేసుకునే విరిగిపోయిన పాలతో అండి ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే రసమలై రెసిపీ అనేది చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మరి దానికోసం నేను ముందుగానే ఒక ఎంటీ బౌల్ అని తీసుకుని ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ అనేది తీసుకున్నాను. ఇక్కడ నేను నార్మల్ మిల్కే యూజ్ చేస్తున్నానండి, ఫుల్ ఫ్యాట్ అన్న మిల్క్ అయితే కాదు, నార్మల్దేనండి. అలాగే ఈ మిల్క్ అనేది 2-3 పొంగులు వచ్చేంత వరకు బాగా మరిగించుకోవాలి. ఈ పాలు అనేది స్టవ్ మీద పెట్టాం కదా, ఇది మరిగేలోపు నేను ఒక లెమన్ జ్యూస్ అనేది ఇలా డైల్యూషన్ చేసుకుంటున్నాను. దానికోసం ఒక హాఫ్ పీస్ లెమన్ పీస్ అని తీసుకుని నిమ్మరసం అనేది ఒక బౌల్లోకి ఇలా పెడితే జ్యూస్ కింద తీసుకుంటున్నానండి. ఇలా తీసిన తర్వాత దానిలో ఉన్నటువంటి సీడ్స్ అనేది మొత్తంగా తీసేసి బయట అయితే పారేస్తున్నాను. సీడ్స్ అనేది ఏమీ లేకుండా బయటకు తీసేసిన తర్వాత దేనిలోనే ఒక టీ స్పూన్ వరకు ఉంటుందండి ఈ లెమన్ జ్యూస్ అనేది. ఈ టేబుల్ స్పూన్ లెమన్ జ్యూస్కి 2 టేబుల్ స్పూన్స్ వరకు వాటర్ అనేది ఇక్కడ యాడ్ చేసి ఈ విధంగా అయితే నేను డైల్యూట్ చేస్తున్నాను. ఇలా డైల్యూట్ చేయడం వల్ల ఏంటంటే మనం పాలల్ని విరగొట్టుకున్నప్పుడు ఈ విరిగింది మనకి చాలా సాఫ్ట్గా స్మూత్గా వస్తుందండి. అలాగే రసమలై చేసేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటుంది. ఇలా చేసింది పక్కన పెట్టేసుకుని అలాగే స్టవ్ మీద ఉన్నటువంటి మిల్క్ అనేది ఎంతవరకు బాయిల్ అయిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. అలాగే బాగా మిక్స్ చేసుకుంటూ ఈ విధంగా కలుపుకుంటే అడుగు అనేది పట్టకుండా మనకి 2-3 పొంగులు వచ్చేంత వరకు కాచుకుంటే సరిపోతుందండి. ఇక్కడ వీడియోలో 2-3 పొంగులు అనేది ఈ విధంగా అయితే వస్తుంది కదా, మీకు చూస్తున్నట్లయితే అర్థమవుతుంది. ఇలా వచ్చిన తర్వాత మనం స్టవ్ అయితే ఆఫ్ చేసుకుని ఈ వీటిని ఒక నిమిషం పాటు బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దానిలో మనం ముందుగా డైల్యూట్ చేసుకున్నటువంటి లెమన్ జ్యూస్ అనేది ఉంది కదండి, ఈ లెమన్ జ్యూస్ అనేది మనం దీంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ అనేది ఆఫ్ చేసి మాత్రమే లెమన్ జ్యూస్ అనేది యాడ్ చేయాలండి. స్టవ్ ఆఫ్ చేయకుండా లెమన్ జ్యూస్ అనేది వేస్తే పాలు అనేది విరిగినప్పుడు చాలా హార్డ్గా వస్తుందండి. అలాగే మనం లెమన్ జ్యూస్ అనేది గ్యాస్ స్టవ్ అనేది ఆఫ్ చేసి ఇస్తే ఇలాగ సాఫ్ట్గా చాలా స్మూత్గా వస్తుందండి. అలాగే ఇలా స్మూత్గా వచ్చిందని మనం రసమలై అనేది ప్రిపేర్ చేస్తే మనకి లిక్విడ్ అనేది బాగా పీల్చి రసమలై అనేది బాగా ఉబ్బుతుందండి. దానికోసమనే స్టవ్ అనేది ఆఫ్ చేసి ఈ విధంగా అయితే వేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ మనకి చాలా సాఫ్ట్గా వచ్చింది. ఇలా వచ్చిన దాన్ని నేను ఒక ఎంటీ బౌల్ మీద స్ట్రైనర్ అనేది పెట్టుకుని ఇలాగా ఒక మెత్తటి క్లాత్ వేసుకుని ఈ విధంగా వడపోసుకోవాలండి. లేదు అనుకుంటే మీరు ఓన్లీ వడపోత అనేది కూడా దాన్ని పెట్టి స్ట్రైనర్తో వడపోసుకోవచ్చండి. లేదు అనుకుంటే ఓన్లీ మెత్తటి క్లాత్ అనేది పెట్టి ఈ విధంగా అయినా వడపోసుకోవచ్చండి. ఎలా వడపోసినా సరే మనకి పన్నీర్ లాగా విరిగింది మాత్రం క్లాత్లో ఉండి మిగిలిన వాటర్ అనేది ఇలా గట్టిగా పిండేసుకోవాలండి. వాటర్ అనేది ఏమీ లేకుండా బాగా గట్టిగా ఇలా ఉండ చుట్టుకుని పిండేసుకున్న తర్వాత దాన్ని నీట్గా వాష్ చేసుకోవాలి. ఎందుకంటే ఇక్కడ మనం పాలు అనేది విరగ్గొట్టుకున్నాం కాబట్టి కొంచెం స్మెల్ అనేది వస్తుందండి. దాన్ని కొంచెం కూల్ వాటర్తో ఇలాగ క్లీన్ చేసుకోవాలి. 2 లేదా 3 సార్లు ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్ అనేది పూర్తిగా కిందకి దిగిపోయేలాగా ఈ విధంగా కాటన్ క్లాత్ని బాగా ఉండ కింద చుట్టినట్లయితే లోపల ఉన్నటువంటి వాటర్ అనేది పూర్తిగా అయితే బయటికి వెళ్ళిపోతాయండి. ఇలా ఈ పన్నీర్ అనేది ఉండ కింద చుట్టిన తర్వాత దీని మీద వెయిట్ అనేది ఉంచి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ఎంటీ బౌల్ అనేది తీసుకుని దాంట్లో మిగిలిన హాఫ్ లీటర్ వరకు మిల్క్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ హాఫ్ లీటర్ వరకు మరో హాఫ్ లీటర్ అనేది మిల్క్ అనేది యాడ్ చేశాను. ఇక్కడ మీరు ఫుల్ క్రీమ్ అయినా తీసుకోవచ్చు, అలాగే ఫుల్ ఫ్యాట్ అది కూడా తీసుకోవచ్చు అండి. ఇక్కడ నేను ఫుల్ క్రీమ్ మిల్క్ అనేది తీసుకున్నాను. దీన్ని స్టవ్ మీద పెట్టుకుని 2 లేదా 3 పొంగులు వచ్చేంత వరకు ఈ విధంగా బాగా మరిగించుకోవాలి. ఇది రసమలై ఉన్నటువంటి జ్యూస్ కోసం అయితే నేను చేస్తున్నాను కాబట్టి ఇది బాగా పొంగులు వచ్చిన తర్వాత దీంట్లోనే మనం కావాలంటే షుగర్ అనేది కూడా యాడ్ చేసుకోవచ్చండి. లేదు అనుకుంటే మనం ఎలాగో షుగర్ సిరప్లో వేస్తాం కాబట్టి ఇక్కడ నేను షుగర్ అనేది ఏమీ యాడ్ చేయట్లేదు. రసమలైలోని జ్యూస్ కోసం కలర్ అనేది వైట్గా ఉంటే బాగోదు కాబట్టి ఎల్లో కలర్ కోసం పసుపు అనేది డైల్యూషన్ చేసుకుని ఈ విధంగా అయితే మిక్స్ చేసుకుని వేసుకున్నాను అండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇవి బాయిల్ అయ్యేసరికి మనం డ్రై ఫ్రూట్స్ అండి, ఒక 5 బాదం పప్పులు అలాగే కొన్ని కిస్మిస్ అనేది ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. వీటిని చాప్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే స్టవ్ మీద ఉన్నటువంటి పాలు ఎంతవరకు మరిగినాయో ఒకసారి బాగా మిక్స్ చేసుకుని కలుపుకున్న తర్వాత సన్నగా చాప్ చేసుకున్నటువంటి బాదం పప్పులు అనేది దీంట్లో వేసుకుని 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అనేది వేసిన తర్వాత 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే పాలు అనేది కొంచెం దగ్గర పడతాయి. అలాగే డ్రై ఫ్రూట్స్ ఫ్లేవర్ అనేది కూడా బాగా పడుతుందండి. ఈ 2 నిమిషాల పాటు బాగా మరిగిస్తే కనుక పాలు అనేది మరి కాస్త దగ్గరికి అయితే వస్తాయి. ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత దీంట్లోనే మనం ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అనేది యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ అనేది ఆఫ్ చేసి కిందకి దింపేసిన తర్వాత ఈ పాలు అనేది మనం కొంచెం చల్లార్చుకోవాలండి. బాగా వేడిగా ఉన్నాయి కాబట్టి ఒక 2 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకుంటే పాలు అనేది నార్మల్ టెంపరేచర్కి అయితే వస్తాయి. ఇలా వచ్చిన వాటిని మనం పక్కన పెట్టేసుకోవాలి. అలాగే ముందుగా మనం పక్కన పెట్టినటువంటి పన్నీర్ అండి, వెయిట్ అయితే పెట్టిన పన్నీర్ అనేది తీస్తే ఈ విధంగా అయితే వచ్చిందండి. చూసారు కదా, చాలా సాఫ్ట్గా థిక్గా ఉంది. ఇలా వచ్చిన పన్నీర్ని ఒక ప్లేట్లో వేసుకుని పూర్తిగా స్మాష్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్మాష్ చేసుకున్న తర్వాత పన్నీర్ అనేది చాలా అంటే చాలా స్మూత్గా చేసుకోవాలండి. దానికోసం ఇలా స్మాష్ చేసుకున్న తర్వాత ఒక ముద్దలాగా పక్కన పెట్టేసి మనకి అరచేతి మడం అనేది ఉంటుంది కదండి, దాన్ని పెట్టి ఈ విధంగా స్క్రబ్ చేసుకోవాలి. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తే క్లారిటీగా అర్థమవుతుందండి. ఇలా అరచేతితో ఈ విధంగా బాగా నలుపుకుంటే కనుక పన్నీర్ అనేది అంటే ఈ పాలు అనేది విరిగింది చాలా అంటే చాలా స్మూత్గా వస్తుందండి. రసమలై అనేది స్మూత్గా వస్తే మనం ఎలాగో పంచదార లిక్విడ్లో వేస్తాం కాబట్టి అప్పుడు స్మూత్గా పీల్చుకుంటుందండి, బౌన్సీగా ఉంటుంది. దానికోసమని ఇలాగ బాగా స్మూత్గా ఇలాగ బాగా స్క్రబ్ చేసుకుంటూ ఇలా నలుపుకుంటూ చేస్తే కనుక మనకి పన్నీర్ అనేది ఈ విధంగా రెడీ అవుతుందండి. ఇలా రెడీ అయిన దాంట్లో మీరు కావాలి అనుకుంటే, అంటే మీకు క్వాంటిటీ సరిపోతుంది అనుకుంటే 2 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను ఏమీ యాడ్ చేయలేదండి. ఇలా ఒక ముద్దలాగా స్మూత్గా చేసుకున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఈ మిల్క్ మిశ్రమాన్ని ఒక ముద్దలాగా అంటే సాఫ్ట్గా బాల్ లాగా షేప్ ఇచ్చిన తర్వాత ఒక పక్కన పెట్టేసుకుని దీన్ని రసమలై తయారు చేయడం కోసం చిన్న చిన్న బాల్స్ కింద అరచేతిలో 2 చేతుల మధ్యన ప్రెస్ చేస్తూ ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఎక్కడ మనకి కటింగ్స్ అనేది ఏమీ లేకుండా స్మూత్గా చేసుకోవాలండి. రసమలై అనేది మనం షుగర్ సిరప్లో వేసినప్పుడు రసమలై అనేది డబుల్గా పొంగుతుంది కాబట్టి ఇక్కడ ఉన్న క్వాంటిటీకి నాకు 6 రసమలైస్ అయితే వచ్చిందండి. హాఫ్ లీటర్ మిల్క్ వీటిని పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక హాఫ్ కప్ వరకు షుగర్ అనేది తీసుకున్నాను. హాఫ్ కప్ వాటర్ అనేది యాడ్ చేసిన తర్వాత షుగర్ అనేది మొత్తం బాయిల్ అవ్వాలండి. అంటే షుగర్ అనేది వాటర్లో పూర్తిగా మెల్ట్ అయిపోయేలాగా బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ షుగర్ సిరప్ అనేది రెడీ అయితే సరిపోతుందండి. మనకి దీనికి పాకం అనేది ఏమీ రానవసరం లేదు. ఇక్కడ కొంచెం పలచగా ఉంటేనే మనకి రసమలై అనేది పొంగుతుందండి. దానికోసమని ఇలా మరిగిస్తున్నాము. ఇక్కడ రోలింగ్ బాయిల్ అయిన తర్వాత మనము బాగా మిక్స్ చేసుకున్న తర్వాత షుగర్ అనేది కరిగిపోయింది, చూసారు కదా, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా రోలింగ్ బాయిల్ వచ్చిన తర్వాత ఒక్కొక్క రసమలై అండి, మనం రసమలై అనేది షుగర్ సిరప్లో వేసేటప్పుడు ఒక్కొక్క రసమలైకి 30 సెకండ్స్ గ్యాప్ అనేది ఇవ్వాలండి. ఒక రసమలై వేసిన తర్వాత 30 సెకండ్స్కి నెక్స్ట్ రసమలై అనేది వేయాలి. ఇలా వేస్తే కనుక మనం వేసేటటువంటి రసమలై అడుగు నుంచి పైకి పొంగుతుందండి. ఇలా పొంగిన తర్వాత మనం మొత్తం రసమలైస్ అనేది వేసిన తర్వాత మూత అనేది పెట్టేసి 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే రసమలై అనేది డబల్గా పొంగుతుంది. అలా పొంగిన తర్వాత రెండో వైపుకి టర్న్ ఆన్ చేసుకున్న తర్వాత సెకండ్ వైపు కూడా సేమ్ 2 మినిట్స్ వరకు ఉడికించుకుంటే కనుక రసమలై అనేది పూర్తిగా పొంగుతుందండి. మనం వేసినటువంటి షుగర్ సిరప్ అనేది పూర్తిగా అబ్జర్వ్ చేసుకుంటుంది. ఇలా అబ్జర్వ్ చేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు రసమలై అనేది చాలా అంటే చాలా స్వీట్గా బాగుంటుందండి టేస్ట్ అనేది. దానికోసమని ఈ ప్రాసెస్ అనేది చేయాలి. లేదంటే రసమలై అనేది పూర్తిగా విడిపోతుంది. అలాగే పాలల్లో వేసినప్పుడు గట్టి పడిపోతుందండి. అలా చేయకుండా ఇలా గ్యాప్ ఇచ్చుకుంటూ వేసుకుంటే కనుక బాగుంటుంది. ఇలా వచ్చిన రసమలై అనేది తీసేసి కిందకి దింపిన తర్వాత బాగా చల్లార్చుకోవాలి. చూసారు కదా రసమలై అనేది ఎలా పొంగిందో. ఇలా పొంగిన రసమలైని ఒక 2 నిమిషాలు చల్లార్చుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని ఒక ఎంటీ బౌల్ అనేది తీసుకున్నాను. మనం ముందుగా మిల్క్ బాయిల్ చేసినటువంటి కస్టర్డ్ మిల్క్ అనేది వేసుకున్నానండి. ఇది మనకి ఈ మిల్క్ అనేది చూసారు కదా ఎంత థిక్గా ఉంటే అంత బాగుంటుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టి తీస్తే కనుక ఇంకా థిక్గా అనిపిస్తుందండి మీకు. అలాగే మనం ప్రిపేర్ చేసినటువంటి రసమలై అనేది కూడా ఒక్కొక్కటిగా తీసేసి వేసుకోవాలి. అలాగే పైన నెక్స్ట్ లేయర్ కింద ఈ మిల్క్ మిశ్రమాన్ని వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ కిస్మిస్తో గార్నిష్ చేసుకున్నాను. అలాగే మిల్క్లో నేను బాదం పప్పు అనేది యాడ్ చేస్తానండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ రసమలై అనేది తీసి చూస్తే కనుక చూస్తారు కదా ఎలా సాఫ్ట్గా బౌన్సీగా ఎలా భలే ఉబ్బినాయో. తినేటప్పుడు కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా హెల్దీ రెసిపీ. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Bye bye.